Hi friends, welcome back to our channel. ఏంటి గోళీలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది ఒక ఆట. ఎంతమందికి ఈ ఆట గురించి తెలుసో కామెంట్ చేయండి. చిన్నపిల్లలకి ఈ గేమ్ అనేది జ్ఞాపక శక్తి అయితే ఇంప్రూవ్ చేస్తుంది. ఈ గేమ్ ఎలా స్టార్ట్ చేయాలి, ట్రిక్స్ ఏంటి, ఎలా యూజ్ చేస్తే ఈ మిడిల్లో సింగిల్ గోళీ మాత్రమే మిగులుతుంది అనేది చూపిస్తాను. అది ఎలా సాల్వ్ చేయాలో చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీ గేమ్ అనేది అర్థమవుతుంది. ఈ గేమ్ అనేది త్రీ స్టెప్స్ ఫాలో అయితే సింగిల్ గోళీ, ఇక్కడ సింగిల్ గోళీ అనేది మిగులుతుంది. అది ఎలానో చూపిస్తాను. గేమ్లోకి వెళ్దాం పదండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఈ గోళీ ఉంది కదా, ఇది తీసుకోవాలి ఫస్ట్ అయితే. ఇటైనా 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 ఈ ఫోర్ సైడ్స్ ఏదైనా ఒక గోళీ, ఏదైనా మిడిల్ గోళీ అయితే తీసుకోవాలి. చూస్తున్నారా, ఇలా వేసానా? చూసారా, ఇది ఖాళీ అయిపోయింది. ఈ కార్నర్లో మాత్రమే ఒక గోల్ ఉంటుంది. ఈ త్రీ సైడ్స్ మాత్రం మిడిల్లో ఉంటుంది. ఇక్కడ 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 ఈ సైడ్ నేను ఎలా ఆడానో సేమ్ ఈ త్రీ సైడ్స్ అలాగే ఆడాలి. చూడండి, ఇదిగో చూసారా, ఒక గోలి మిగిలింది. అలాగే ఇటు సైడ్ కూడా అలాగే మిగులుతుంది చూడండి. ఇదిగో ఒకటి మిగిలిందా, చూసారా, త్రీ గోళీలు. ఈ మూడు గోళీలు అయితే ఇక్కడ మిగిలాయి. ఇది ఇది కూడా ఖాళీ అయిపోయింది చూసారా, మూడు గోళీలు మాత్రమే మిగిలిపోయాయి. ఇప్పుడు సెక్ ఫస్ట్ స్టెప్ అయితే అయిపోయింది. సెకండ్ స్టెప్కి వెళ్ళిపోదాం మనం. ఇప్పుడు ఏంటంటే ఒక్క గోళీతో ఈ మొత్తం గోళీలను ఖాళీ చేయాలి. అది ఎలాగో చూపిస్తాను చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి నేను ఎలా చేస్తున్నాను అనేది. చూసారా, సెకండ్ స్టెప్ కూడా అయిపోయింది. మనకు ఫస్ట్ స్టెప్ అనేది వచ్చిందంటే సెకండ్ స్టెప్, థర్డ్ స్టెప్ ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు థర్డ్ స్టెప్, ఇప్పుడు ఈ మిడిల్ గోళీ ఉంది కదా, దీంతో ఆడాలి. ఇప్పుడు చూసారా, గేమ్ ఓవర్. మీకు ఈ గేమ్ గురించి మీకు తెలుసా లేదా కామెంట్ చేయండి. ఇది ఒక్క వేనే ఉందా అంటే లేదు, ఇంకో వేలో కూడా ఉంది. నేను కావాలంటే చెప్పండి, నేను చూపిస్తాను ఇంకో వే కూడా. ఓకేనా? మరి ఈ గేమ్ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thank you for watching.